భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం మండలం సెయింట్ ఆండ్రియాస్ చర్చిలో క్రిస్మస్ వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి.
వేడుకల్లో వేలాది మంది భక్తులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు విచ్చేసి భక్తులకు క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. రెవరెండ్ బి అభిజిత్ భీమల అలాగే ముఖ్య ప్రసంగికులు రెవరెండ్ డాక్టర్ రబ్బని పాల్గొని క్రిస్మస్ సందేశాన్ని ఇచ్చారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో క్రైస్తవులు పాల్గొన్నారు.
సంఘం యొక్క శరీరం అంతటిని నీ ఆత్మచే ఏకశుద్ధి చేయుచున్నావు కదా. నీ పరిశుద్ధ సంఘంలోని నానా స్థితుల్లో నుండి మనుషుల కొరకు మేము ఎదుట చే అనుగ్రహింపుము. అందరం కలిసి ప్రభు నేర్పిన ప్రార్థన చెప్పెదము. పరలోకమందున్న మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడును గాక, నీ రాజ్యం వచ్చును గాక, నీ చిత్తం పరలోకమందు నెరవేర్చినట్లు భూమి యందు నెరవేరును గాక. మానుదినాన్ని నేడు మాకు దయచేయుము. మా అపరాధం చేసి వారిని మేము క్షమించిన ప్రకారం మా అపరాధములను క్షమించుము. మమ్ము శోధనలోకి తేక దుష్టుని నుండి తప్పించుము.
ఆమేన్.
మన ప్రభు అయిన యేసు క్రీస్తు కృపయు, దేవుని ప్రేమయు, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసము మనందరికీ సదాకాలము తోడైయుండును గాక.
ఆమేన్.